గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నేను మహాలక్ష్మి. ఈ రోజు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ధరించిన వాచ్ అసెంబ్లీలో హాట్ టాపిక్ గా మారింది. లగ్జరీ ఆ మాటతోనే ఆటోమేటిక్గా గౌరవాన్ని గుర్తు చేస్తారు. బైకులు, కార్లు, గోల్డ్ ఇవన్నీ అందరికీ తెలిసిందే. ట్రెండ్ మారిపోయింది. ప్రముఖులు, సెలబ్రిటీలు నిత్యం లగ్జరీతో పోటీ పడుతున్నారు. మా స్థాయి ఇది అని చెప్పకనే చెబుతుంటారు. ఇక రాజకీయ నేతలు చెప్పాలా, తామేంటో తమ దర్పమేంటో నలుగురికి చూపిస్తుంటారు. అలాంటి ఘటనే ఒకటి ఏపీ అసెంబ్లీలో చోటు చేసుకుంది. టీడీపీ అగ్రనేతల్లో ఒకరైన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన ప్రమాణ స్వీకారంతో ఏమైనా హీరో గదా అనిపించారు. టీవీగా అడుగులు వేస్తూ ప్రమాణ పోడియం వద్దకు వచ్చిన బాలకృష్ణ రెండు చేతులు ఎత్తి ప్రొటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరికి నమస్కారం చేశారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో బాలకృష్ణ చేతులు చూసిన ప్రేక్షకులు, అభిమానులు కళ్ళు తిప్పుకోలేకపోయారు. ఖరీదైన ఉంగరాలు, కడియాలతో పాటు ఆయన ఎడమ చేతికి ఉన్న రిస్ట్ వాచ్ అందరి దృష్టిని ఆకర్షించింది. బాలకృష్ణ ధరించిన వాచ్ మేడ్ ఇన్ స్విస్. ప్రముఖ బ్రాండ్స్లో ఇదొకటి. అందులో హబ్లెట్ మోడల్కు క్రేజ్ ఉంటుంది. కొనాలంటే మామూలులకు అందని ద్రాక్షే. భారత్ కరెన్సీలో బాలకృష్ణ చేతికి ఉన్న వాచ్ విలువ సుమారు ఇరవై లక్షల రూపాయలు. ఎంతైనా సీఎం చంద్రబాబు వియ్యంకుడాయే, మంత్రి లోకేష్ మామాయే. ఇక తన తండ్రి స్థాపించిన పార్టీ టీడీపీ దాయే. అంతకు మించి హిందూపురం హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డ్. ఇది కదా సెలబ్రిటీలు, పొలిటీషియన్స్ కోరుకునేది. ఏది ఏమైనా ఆల్ the best Balayya Babu గారు.